అందరికీ నమస్కారం ఈ మధ్య గత వారం రోజులుగా నెల్లూరులోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారి తీసినటువంటి పరిస్థితులు మనం అందరం చూశాం ఈరోజు కూడా దానికి సంబంధించి నల్లప్ప రెడ్డి పైసలన్నా నల్లప్పరెడ్డి పైసలన్నా మరికొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాత్రికేయుల సమావేశం పెట్టి సిగ్గు ఎగ్గు లేకుండా సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడడం జరిగింది నేను ఒక ప్రశ్న అడగబోయే ముందు ఆ కుటుంబ సభ్యుల్ని క్షమించమని కోరుకుంటూ ఇదే పైసలు ఆ కుటుంబ సభ్యులు కానీ రాజకీయాల్లోకి వచ్చుంటే మహిళలు వారి తల్లిగారో వారి శ్రీమతి గారో రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో వచ్చినప్పుడు కొంతమంది పనికి మాల వెధవలు ఈ పైసలన్న మాట్లా మాట్లాడితే వీళ్ళు వాళ్ళ అని అడుగుతున్నా ఆయన పక్కన ఇంకొక ఆయన మంగళం సీనో నెల్లూరు మంగళం సీనో నెల్లూరు మంగళం సీనో అలియాస్ అనిల్ కుమార్ ఏం మాట్లాడలే ప్రసన్న కొద్దిగా మాట్లాడాడు నిన్ను కూడా అడుగుతున్నా నా రక్త సంబంధికుడు ఆయన అడుగుతున్నా మా వదినని క్షమించమని ముందుగా కోరుకుంటూ మా వదినని క్షమించమని కోరుకుంటూ వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చుంటే ఎవడైనా పనికి మాల ఎదవా మా వదిన గురించో వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించో మాట్లాడుంటే ఒప్పుకుంటారా అని అడుగుతున్నా నువ్వు ఒప్పుకునేవాడువేమో కానీ నా లాంటి ఒంట్లో నెత్తురో చీము ఉండేవాడైతే ఒప్పుకునే ప్రసక్తే లేదు అవి చిన్న మాటలు అంటే పాపం చిన్న మాటలు నెల్లూరు జిల్లా రాజకీయాల్లోనే కాకుండా రాష్ట్ర రాజకీయాల్లో ఎమ్మెల్యే స్థాయి నాయకుడు కాదు చిన్న సర్పంచ్ గ్రామ సర్పంచో వార్డు మెంబరో కూడా రాజకీయాల్లో ఉండే మహిళనే కాదు సగటు మహిళని కూడా మాట్లాడేదానికి ఆలోచించేసే పరిస్థితి ఉన్నటువంటి భాష ఒక పబ్లిక్ మీటింగ్లో మాట్లాడితే సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా దాన్ని సమర్థించుకుంటూ కొంతమంది పనికి మాలిన ఎదవలు పక్కన కూర్చొనే ఈ పైసలన్నా ఇతని క్యారెక్టర్ గురించే నెల్లూరు జిల్లా ప్రజలందరికీ తెలుసు ఇతని క్యారెక్టర్ గురించే నెల్లూరు జిల్లా ప్రజలందరికీ తెలుసు ఎంత దారుణంగా వ్యవహరిస్తాడో అవసరం వస్తే డబ్బుల కోసం పైసల కోసం కాళ్ళైనా పట్టుకుంటాడు కాకపోతే సొంత తమ్ముని కూడా రక్తం పంచుకు పుట్టిన సొంత తమ్ముని కూడా అనరాని మాటలు అంటాడు మాటక ముందు నల్లపరెడ్డి కుటుంబం నల్లపరెడ్డి కుటుంబం నల్లపరెడ్డి కుటుంబం ఆరు సార్లు శాసనసభ్యుడు ఆరు సార్లు శాసనసభ్యుడు మాజీ మంత్రి మాట్లాడుతున్నారే ఆరు సార్లు శాసనసభ్యుడైన వ్యక్తి నల్లప్పరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి కడుపున పుట్టిన వ్యక్తి వరుసకి సోదర అయ్యేటటువంటి ఒక మహిళా శాసనసభ్యురాల గురించే అనేక సందర్భాల్లో అమ్మా ప్రశాంతమ్మ దేహి అనే అమ్మా ప్రశాంతమ్మ దేహి అనే అనేక సందర్భాల్లో డబ్బులు తీసుకొని వచ్చుకొని నియోజకవర్గానికి తీసుకెళ్లి వారిద్దరిని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ప్రశాంతమ్మ గారిని పుణ్య దంపతులు అని చెప్పి అనేక రకాల పూజా కార్యక్రమాలు దైవ కార్యక్రమాలు రసలింగేశ్వర స్వామి అభిషేకం ఎన్నో రోజులు కాలా ఇవి ఎన్నో రోజులు కాల ఇవన్నీ చేసిన ఈ ప్రసన్న కుమార్ రెడ్డి ఇదేనా నేర్చుకుంది ఆయన చెప్తాడు సలహా ప్రశాంతమ్మ రాజకీయాలు కొత్త నువ్వు నా లాగా పనికి మాలిన మాట్లాట మాట్లాడాలా నా లాగా ఎదవ పనులు ఎట్ట చేయాలా నాలాగా లాగా కమిషన్ తీసుకోవాలా అని చెప్పి నేర్చుకోవాలా మా ప్రశాంతమ్మ గారు అని అడుగుతున్నా సొంత తమ్ముడు తోడబుట్టిన తమ్ముళ్ళనే నీ దైవమైనటువంటి కోటలో ఉన్న కోటమ్మ దేవస్థానానికి పోయి మీడియా మిత్రుల సాక్షిగా టెంకాయ కొట్టి ఈ రోజుతో నాకు నా తమ్ముళ్ళకి నా కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదని వచ్చిన నీచ చరిత్ర కలిగిన నువ్వు మళ్ళా ఎన్నికలు వచ్చాయి వాళ్ళ అవసరం నీకుందే మళ్ళా గుడికెళ్ళి అమ్మా కోటమ్మ నన్ను క్షమించు మళ్ళా మా తమ్ముళ్ళు నేను దగ్గర తీసుకుంటున్నా ఇది నేను చెప్పే మాట కాదు ఇది నేను చెప్పే మాట కాదు ప్రశాంతమ్మ గారు ఏం మాట్లాడారు మీ గురించి నీకు అంతా ఆవేశపడిపోయి వ్యక్తిగత దూషణలకు దిగాల్సినటువంటి దారుణమైన మాటలే మాట్లాడలేదే ప్రశాంతమ్మ గారు పర్సంటేజీల ప్రసన్న ప్రతి పనికి నువ్వు పర్సంటేజ్ తీసుకుంటావు అని మాట్లాడారు దానికి తిరిగేదైనా సమాధానం చెప్పాల్సిన చెప్పు రాజకీయాల్లో విమర్శలు తట్టుకోలేని నువ్వు ఆరుసార్లు శాసనసభ్యుగా ఉన్నావు గతంలో అనేక సందర్భాల్లో చూశాం మీడియా గురించి అటెండ్ అయితే మాట్లాడున్నాడు మీడియా సంస్థల చైర్మన్ అటెండ్ అయితే మాట్లాడున్నాడు బహుశా టీవీ ఫైవ్ చైర్మన్ గారిని అనుకుంటా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడినాడు ఈయన సంస్కారం గురించి రాజకీయాల్లో నెల్లూరు జిల్లా రాజకీయాల గురించి నీతి వాక్యాలు మాట్లాడుతున్నాడు ఆశ్చర్యంగా ఉంది ఆశ్చర్యకరంగా ఉంది అసలా ఇప్పుడు నేను చెప్పబోయే విషయం కానీ వింటే మీకు ఆశ్చర్యం కలుగుతుందేమో ఇది వాస్తవం ఇది వాస్తవం నా దగ్గరికి నేను సాయంత్రం ఒక అతను వచ్చాడు ఆయనకి బాగా ముఖ్యమైనటువంటి వ్యక్తి నల్లప్ప పైసలన్నకు అత్యంత ఆంతరంగికుడు నా దగ్గరికి వచ్చాడు రూపం మాట నీతో మాట్లాడాలంటే పోయా ఏమినా అని దాదాపు నలభై యాభై లక్షల రూపాయల పైన నష్టపోయి ఉన్నాడంట మేడం అడిగి ఒక కోటి రూపాయలు డబ్బులు ఇప్పిమని నాకు చెప్పాడు ఒక కోటి రూపాయలు మేడం అడిగంట ఇప్పిగలుగుతావా అని చెప్పి నల్లప్ప రెడ్డి పైసలు అన్న మనిషి నా దగ్గరకు వచ్చాడు ఇది మీ చరిత్ర ఇది మీ చరిత్ర పైకేమంటే ఏమేమో మాట్లాడుతున్నారు నా దగ్గరకు మనిషి వచ్చే మేడం అడిగే ఇంత నష్టపోయి ఉన్నామో ఇబ్బందుల్లో ఉన్నామో ఏమిటో ఈయనకు ఉండే ఇబ్బందులు హైదరాబాద్లో ఈయన కట్టిన ఇల్లు ఒక్కసారి రండి హైదరాబాదులో ఈయన కట్టిన ఇల్లు ఒక్కసారి రండి ఎక్కడి నుంచి వచ్చాయి నీకు డబ్బులు నువ్వు ఏ వ్యాపారం చేశావు నువ్వే వ్యాపారం చేస్తే ఇంత డబ్బులు వచ్చాయి పర్సంటేజ్ అని మాట్లాడిన దానికి చెల్లెలు అయ్యేటటువంటి ఒక మహిళా శాసనసభ్యురాల్ని శత్రువు సైతం మాట్లాడిన విధంగా మాట్లాడిందే కాకుండా దాన్ని సమర్థించుకుంటూ పనికి మాల ఎదవల్ని కొంతమందిని పక్కన పెట్టుకొని పనికి మాల ఎదవలని ప్రసన్ననే మాట్లాడాడు కొద్దిగానే మాట్లాడాడు చిన్న మాటలే మాట్లాడాడు నీ ఇంట్లో మీ తల్లినో మీ ఆవిడనో మీ బంధువులు అంటే ఆ నొప్పి తెలుసుది మా నీళ్ళలో వాళ్ళు ఎవరైనా అంటే తెలుస్తుంది ఆ బాధ గత అనేక సంవత్సరాలుగా మంది కాడ డబ్బులు తీసుకో మా పైసలన్న ఈ మా అప్పు తీసుకోవడం తప్పు కదా అప్పు తీసుకోవడం తప్పు అని చెప్పడు అప్పు తీసుకొని ఎగ్గొట్టడమే తప్పు తీసుకున్నటువంటి అప్పునే ఎక్కొట్టడం తప్పు ఒకే ఒక ఉదాహరణ చెప్తా మీకు వసంతరావు గారని పాపం ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వసంతరావు బుచ్చిలో ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉన్నాడు బుచ్చికి బయో లక్షన్లు వచ్చాయి సార్ ఎన్నికలు జరుగుతున్నాయి డబ్బులు అవసరం ఎన్నికల విభాగాలు ఇచ్చేస్తా పది లక్షలు అత్యవసరం అంటే పాపం జీతాల మీద జీత భత్యాల మీద ఉండే ఆ అధికారి ఒక శాసనసభ్యుడు అడిగాడు పది లక్షలు ఇచ్చాడు పది ఏళ్ళు తిరిగాడు ములాపేటలో ఉన్నాడు బాబా మా ఇంటి పక్కనే రిటైర్డ్ అయిపోయాడు నా కాడికి ఎన్నిసార్లు వచ్చాడు రూపు నేను రిటైర్డ్ అయిపోయాను నాకు ఏం లేదు పది లక్షలు డబ్బులు రావాలా నువ్వైనా చెప్పు నువ్వైనా చెప్పు అని ఇటువంటి బాధితులు అనేక మంది జిల్లా వ్యాప్తంగా కోవూరు నియోజకవర్గం దగ్గర నుంచి కోటా వాకాడు దగ్గర నుంచే హైదరాబాద్ దాకా కనపడిన దగ్గరల్లా పాపం మా ఆదాల ప్రభాకరణ గారు కూడా డబ్బులు తీసుకున్నాడు ఇంటి కాగితాలు పెట్టి ఈ రోస్టు లే ఈ రోస్ట్కి లే మీరు కావాలంటే అడగొచ్చు ఆయన్ని ఆదాల ప్రభాకర్ గారిని మీరు మీడియా మిత్రులు మీ అందరికీ తెలిసి వస్తాడు నెల్లూరుకి అడగండి మరి నిజమైన పత్రాలు ఇచ్చున్నాడో కలర్ జిరాక్స్ ఇచ్చున్నాడో మాకై తెలియదు నెల్లూరులో అనుకుంటా ఉంటారు ప్రసన్న కుమార్ రెడ్డి దగ్గర ఏ ఆస్తికి సంబంధించిన మూడు రకాల కాగితాలు ఉంటాయి మూడు కాగితాలు ఒకటి ఒరిజినల్ రెండు కలర్ జిరాక్స్ మరి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఏమి ఇచ్చినాడో మాకైతే తెలియదు ఇటువంటి పైసలన్నా మాట్లాడిన యదవ మాటలకి సిగ్గుతో తలదించుకోకుండా సమర్థించుకుంటూ ఈరోజు కూడా పరుష పదజాలం వాడాడు మీడియా మిత్రులందరూ గమనించారు పరుష పదజాలం వాడాడు ఆయన అనుకుంటే ఐదు వేల మంది పదివేల మంది వచ్చేస్తారంట ధ్వంసం చేసి వెళ్ళిపోతారంట ఐదు వేల మంది పదివేల మంది వచ్చి ధ్వంసం చేసి వెళ్ళిపోతారు రెండే ఎవరో వచ్చేవాళ్ళు రండి వచ్చి ఐదు వేల మంది ఆ పదివేల మంది ధ్వంసం చేసి వెళ్ళిపోండి ఎవరా రండి నల్లప్ప రెడ్డి కుటుంబానికి మొత్తం అభిమానులు ఉన్నారు ఐదు వేలు పదివేల మంది వచ్చి ధ్వంసం చేసి వెళ్ళిపోతారు నీ సొంత తమ్ముళ్ళనే కోటమ్మ సాక్షిగా టెంకాయ కొట్టి నాకు వాళ్ళకి సంబంధాలు వదిలేసాను నీకు జిల్లా వ్యాప్తంగా నీకు అభిమానుల సంఘ నాయనా నీ అప్పులు తీసుకున్నటువంటి బాధితులు ఉన్నారు ఐదు ఆరు వేల మంది నువ్వు బాకీలు కట్టాల్సిన వాళ్ళు ఉన్నారు చాలా మంది ఐదు ఆరు వేల మంది ఏ బాధితులు కడుపుమండి మా ఇంటి మీదకి వచ్చారో పాపం ఏ బాధితులు కడుపు మండి వచ్చారో ఆ ఇంటి మీదకి ఎగ్జిబిషన్ పెట్టున్నాడు ఎవరింటికి రాకూడదు పోయి పై దాకా పోయి చూసుకోని రండి రండి పై తాక పోయి చూసుకో అన్నా పై పోయిరా అన్న చూసిరా అన్న అక్క పోయిరా అక్క చూసిరా అక్క ఎగ్జిబిషన్ నెల్లూరులో కొత్త రకం ఎగ్జిబిషన్ మాములుగా మనం ఎగ్జిబిషన్ పోవాలి టికెట్ కొనుక్కొని పోవాలి ఫ్రీ దానికి వేరే బోనస్ వేరే దగ్గర పెద్ద అమౌంట్ల కోసం నువ్వు ఆశిస్తూ ఈ రోజుకి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నావు ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోకపోతే మీ పద్ధతి మార్చుకోబోతే పైసలన్నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పెద్ద మనిషి కావచ్చు కేవలం ప్రభాకర్ రెడ్డి గారికి దైవ కార్యక్రమాలు ధార్మిక కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు ప్రజాసేవ చేయడమే తెలుసానే మాత్రం ఆయన పెద్ద మనిషి కానీ వారికి కూడా ఓర్పుకి ఒక లిమిట్ ఉంటుంది ప్రశాంతమ్మ కానీ ప్రభాకర్ రెడ్డి గారు కానీ వారితో తిరిగే అభిమానులకి ఈ విధంగా నువ్వు ఇష్ట ప్రకారం మాట్లాడుతూ ఉంటే ఖచ్చితంగా ఇది మంచి పద్ధతి అయితే కాదు అని చెప్పి చెప్తా ఉన్నా ఇంకొక ఆయన ఎల్లూరు మంగళం ఏ కార్యక్రమాలకి ఆయన పిలవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమం చేపట్టినా జిల్లాలో ఎవడు కనీసం ఆహ్వానం కూడా ఉండదు అది ఆయన బతుకు ధర్వేశ్వరి జిల్లా నుంచి పోయి జగనన్నని బతిలాడుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని తోక ఒకటి తెలియదు తోక పిఏసీ పిఏసీ అని తోక ఒకటిచ్చారు ఆయనకి ఈయనకి తోడు ఇద్దరికి జిల్లాలో ఇంకెవరు లేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ ఇద్దరు దొంగలు పీఏసీ అని ఒకటి పక్కన పెట్టారు ఒక్క కార్యక్రమానికి ఆహ్వానంలే కనీసం వారం రోజుల క్రితం రాజశేఖర రెడ్డి గారి జన్మదినానికి నీకు ఆహ్వానం లే అది నీ బతుకు రాజశేఖర రెడ్డి గారి జన్మదినానికి నీకు ఆహ్వానంలే నీ బతుకు అది ఇట్లాంటి ఏదో కార్యక్రమం జరిగితే పక్కన కూర్చొని స్లైడ్ పైకను ఇది స్లైడ్ కొంచెం కింద కను ఇది నీ బతుకు నువ్వు గోడ వచ్చే ప్రభాకర్ రెడ్డి గారి గురించి ప్రశాంతమ్మ గారి గురించి మాట్లాడుతున్నావే ఎన్నిసార్లు వాళ్ళ ఇంటికాడ నువ్వు నేను నువ్వు నేను ఇద్దరం నిలబడుకొని సంచులు తెచ్చుకోనావా మర్చిపోయావా మంగళం మంగళను నువ్వు నేను ఇద్దరం కలిసి గట్టిగా చేతులు కట్టుకొని సంచులు తెచ్చుకుంది మర్చిపోవాగయ్యా మాటకు ముందు డబ్బున్నోళ్ళు డబ్బున్నోళ్ళు డబ్బు ఉన్నోడు డబ్బు డబ్బున్నాడే సంపాదించుకుంటున్నాడు కష్టం చేస్తున్నాడు దేశ విదేశాల్లో పని చేసుకుంటున్నాడు సంపాదించి తను సంపాదించిన సంపాదనలో ప్రజలకు ఖర్చు పెడుతున్నాడు అవును ఉన్నాడే నీలాగా ప్రజా సంక్షేమ నిధులు దోచుకొని నా కాడే లేవు ఎలక్ట్రానిక్ ఫీజులు కూడా కట్టుకోలేకున్నా చూడండి స్కూల్ నుంచి మెయిల్ వచ్చింది కూడా కట్టలేకున్నా ఇది కాదు వాళ్ళ పరిస్థితి పది మందికి సేవ చేస్తారు సంపాదిస్తారు డబ్బున్నోళ్ళు డబ్బు కలిగిన వాళ్ళు పది మందికి పెట్టేవాళ్ళు తీసుకున్న వాళ్ళు మనం నేను నువ్వు ఇద్దరువే అన్నా ప్రభాకర్నా లోకల్ బాడీ ఎలక్షన్స్ అన్న అన్నా ప్రభాకర్ ఎమ్మెల్యేకి పోటీ చేస్తున్నావు తెచ్చినోడు నేను మోసినోడు నేను మర్చిపోబాగను నాయనా కొత్తగా ఈరోజు ఇంకొక ఆయన మాట్లాడు అన్ని పాములు లేచి నేలుగు పా లేచిందండి ఒక ఆయన ఈరోజు కొత్తగా ఆయన ఆవేశంగా ఏదైతే మాట్లాడు అసలు రూరల్లో ఆయన ఒక ఇన్ఛార్జ్ అని అది ఎవరికి గుర్తు కూడా ఉండట్లా ఎప్పుడో అప్పుడప్పుడు వస్తాడు తొడుక్తమంటాడు పాపం ఆయన కూడా మాట్లాడు ఈరోజు ఏం వచ్చిందో ఎవరేం చెప్పారో ఎవరేం మాట్లాడమన్నారో నాకు తెలియదు ఆయన ఇన్ఛార్జి పోయేటట్టుందే ఇంకొక ఆయన కొత్తగా వచ్చి ఆయన ఇన్ఛార్జ్ పెరుక్కుంటాననేమో ఆయన కూడా ఎప్పుడు ఇలా మాట్లాడినా ఆయన కూడా మాట్లాడు కొత్తగా పాపం ఆయన ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు ఆయన ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు ఏం జరిగిందో ఒక్కసారి గుర్తు చేసుకో విజయన్న అంతకంటే నేను చెప్పడం సంస్కారం కాదు ఇంతకంటే నేను చెప్పడం సంస్కారం కాదు దయచేసి ఈ సందర్భంగా నల్లప్పరెడ్డి పైసలనికి మంగళం సీనికే కొత్తగా నోరు ఈరోజు ఆవేశంగా మాట్లాడిన విజయన్న గారికి కూడా చెప్తా ఉన్నాం జిల్లాలో ఉన్న మిగతా అందరికీ రాజకీయాలు పక్కన పెట్టే మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులకి ఈ విధంగా జరిగితే మీరు ఏ విధంగా స్పందిస్తారో రాజకీయాలు పక్కన పెట్టేద్దాం కాసేపు నెల్లూరు జిల్లా రాజకీయాలు గబ్బు పట్టి గబ్బు పట్టించింది ఎవరు గబ్బు పట్టిస్తున్నది ఎవరు నోటికి ఎంత వస్తే అంత నోటికి ఎంతొస్తే అంత అసలు రాజకీయాల్లోనే కాదు వ్యక్తిగతంగా ఒకరినొకరు మాట్లాడుకునేదానికి కూడా వినలేనటువంటి అసహ్యకరమైనటువంటి భాష పదజాలం నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఒక విలువలు ఉన్నటువంటి జిల్లాలో వీళ్ళిద్దరి వల్ల గబ్బు పట్టిపోయింది నల్లపురెడ్డి పైసలన్న మంగళం సీను ఎప్పుడైతే ఈయన అసెంబ్లీలో ప్యాంటు జిప్పిప్పాడో ఆ రోజే రాష్ట్రంలో నెల్లూరు జిల్లాకి ఇదైంది ఈయన గురించి చెప్పలేందా చెప్పినట్టు ఎవడైనా విమర్శిస్తే రాజకీయాల్లో విమర్శకి హుందాతనంగా స్వీకరించాలా సద్విమర్శ చేసుకోవాలా ఇదేందని ఇది నోటికి ఎంతొస్తే అంత నోటికి ఎంతొస్తే అంత దానికి మళ్ళీ ఎగ్జిబిషను దయచేసి ఇది మంచి పద్ధతి కాదు ఇదే విధంగా కానీ కొనసాగితే మీరు అనుకోవచ్చు మాకేమని ఇదైతే మంచి పద్ధతి కాదని చెప్పి ఈ సందర్భంగా అటు పైసలన్నకే పైసలన్నక ఒత్తాసు పలికే ప్రతి ఒక్కడికి ఏ ఒక్కడికైనా నీ దరిద్రపు నోరు పారేసుకున్నందువల్ల ఒక్కడు కూడా సానుభూతి చూపించాలి రాష్ట్రం నుంచి ఒక్కడు జగన్మోహన్ రెడ్డి కాదు కదా నిన్ను పరామర్శించేదానికి ఒక్కడంటే ఒక్కడు రాల ఒక్కడ కూడా రాలా మిదిన్రెడ్డి గారు వచ్చినా ఆయన ఆ రోజు పార్టీ కార్యక్రమానికి వచ్చే అసహ్యంగా ఉంటుంది కాబట్టి వచ్చి కనబడిపోయాడు అది నీ బతుకు మీ బతుకు అది రాష్ట్రం నుంచి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు నిన్ను పరామర్శించేదానికి రాలా అది నీ బతుకు తెలుసుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను